సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో ఇంటర్ విద్యార్థులకు అలర్ట్. సాధారణంగా మార్చిలో జరిగే ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఈ సంవత్సరం ముందుగానే నిర్వహించాలని ఇంటర్ విద్యామండలి నిర్ణయించింది. అంటే ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఇంటర్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. ఇప్పటి వరకు మార్చి నెలలో ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతుండగా ఈసారి సిబిఎస్ఈతో పాటు ఫిబ్రవరిలోనే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏప్రిల్లో తరగతులను నిర్వహించేందుకు ముందుగానే పరీక్షలన్నీ పూర్తవుతాయి. అందుకు అనుగుణంగానే పరీక్షల విధానంలోనూ పలు మార్పులు జరిగాయి. మొదట సైన్స్ విద్యార్థులకు గ్రూప్ సబ్జెక్టులతో పరీక్షలు ప్రారంభమవుతాయి. రోజుకు ఒక సబ్జెక్టు పరీక్ష ఉంటుంది. గతంలో ఎంపీసీ అభ్యర్థులకు ఏదైనా సబ్జెక్టు పరీక్ష ఉన్నప్పుడు అదే రోజు బైపీసీ, ఆర్ట్స్ గ్రూపుల వారికి ఇతర సబ్జెక్టులకు పరీక్షలు నిర్వహించేవారు. ఇప్పుడు ఎంపీసీ అభ్యర్థులకు గణితం పరీక్ష ఉంటే ఆ రోజు ఆ సబ్జెక్టు ఒకటే ఉంటుంది. ఎంబైపీసీ గ్రూప్ను తీసుకురావడంతో ఎంపీసీ విద్యార్థులు జీవశాస్త్రం చదివే అవకాశం వచ్చింది. అందువల్ల ఒకే రోజు రెండు పరీక్షలు రాయడం సాధ్యం కాదు కాబట్టి ఒకరోజు ఒకే పరీక్ష పెట్టనున్నారు. సైన్స్ గ్రూప్ సబ్జెక్టులన్నీ పూర్తయ్యాక చివరిలో భాషల పరీక్షలు ఉంటాయి. అనంతరం ఆర్ట్స్ గ్రూప్ పరీక్షలు ప్రారంభమవుతాయి. ప్రాక్టికల్ పరీక్షలను జనవరి చివరిలో నిర్వహించాలా లేదంటే రాత పరీక్షలు పూర్తయ్యాక నిర్వహించాలా అనే దానిపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ మార్పుకు ప్రధాన కారణం ఇంటర్ పరీక్షల తర్వాత విద్యార్థులకు జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు అంటే నీట్, జేడబ్ల్యూ వంటివి సన్నద్ధం కావడానికి తగినంత సమయం లభించడం లేదు. అందుకే పరీక్షలను ముందుగా నిర్వహించి విద్యార్థులకు అదనపు సమయం కల్పించాలని బోర్డు నిర్ణయించింది. ఈ మార్పులో భాగంగా పరీక్షల షెడ్యూల్లో కూడా కొన్ని మార్పులు చేశారు. మొదటగా సైన్స్ గ్రూప్ విద్యార్థులైన ఎంపీసీ, బైపీసీ వారికి పరీక్షలు జరుగుతాయి. ఆ తర్వాత లాంగ్వేజ్ గ్రూప్ విద్యార్థులకు, చివరగా ఆర్ట్స్ గ్రూప్ విద్యార్థులకు పరీక్షలు నిర్వహించబడతాయి. పరీక్షలు ముగిసిన తర్వాత ప్రాక్టికల్స్ నిర్వహిస్తారని పేర్కొన్నారు. ఈ కొత్త విధానం విద్యార్థులపైన ఒత్తిడి తగ్గించి జాతీయ స్థాయి పరీక్షలకు సమర్థవంతంగా సిద్ధమయ్యేందుకు సహాయపడుతుందని విద్యావేత్తలు భావిస్తున్నారు. ఈ నిర్ణయం విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.